సార్ కనపడట్లే.
జరగాలి బాబు.
ఐటీడీపీ
వెనక్కి వచ్చి తీసుకోండి, వెనక్కి వచ్చి దగ్గరే జరగండి అన్న, కొంచెం ముందుకు జరగండి, వెనక్కి రండి, వెనక్కి రండి, అందరు రారు.
ఎంపీ గారిని బాగా మన నాయకుడిని.
ఎంపీ గారు అసలు కనపడతలా. ఎంపీ గారు హైట్ తగ్గాడు, సీను హైట్ పెరిగాడు.
వెనక్కి రండి.
సీను, ఎంపీ గారు కనపడాలి. ఒక స్టెప్ సీను కింద దిగు. నువ్వు దిగుతున్నాడులే. ఇప్పుడు చూడు,
ఆయన దిగల. వీళ్ళ మొహాలే కనపడాలి.
నువ్వు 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 ఒక్కడవే.
బాబు వెనక్కి వచ్చి తీసుకోండి, జూమ్ వేసుకోవచ్చు కదా, వెనక్కి రా. ఓకే సార్ వేయండి. నా ఇటు తిరగాలి, దగ్గరే జరిగి నుంచోండి. కృష్ణన్న ఇటు జరగండి ముందుకి. ఒకసారి అలా నుంచోండి అన్న. సార్ ఉండండి, రాండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, వెనక్కి రండి.
నువ్వు షార్ట్ వాడివే కాబట్టి ఇబ్బంది లేదు కదా, చేతుల కింద దింపుకో సరిపోయింది.
ఎంత షార్ట్ అయినా ఉండాలిగా.
ఇటు తిరగమను, వంకర తిరగమన బొమ్మ కనిపించలేదుగా.
బ్రదరు ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. సార్ కొంచెం వెనక్కి జరగండి, అందరూ పడతారు. అందరూ ఒకసారి అందరూ ఇలా చూడండి.
ఏప్రిల్ నెలలో వరుసగా మనము వరుసగా ఐదో ఏప్రిల్, ఈరోజు పదకొండు ఏప్రిల్, ఆ తర్వాత పద్నాలుగు ఏప్రిల్లో చాలా చాలా భారత చరిత్రలో చాలా ముఖ్యమైన రోజులు ఇవి. ఐదో ఏప్రిల్ నాడు మనం బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకున్నాము. ఈరోజు పూలే గారి జయంతి నూట తొంభై మూడవ జయంతి జయంతి జరుపుకుంటున్నాము.
మళ్ళీ త్వరలో పద్నాలుగో ఏప్రిల్ నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి జరుగుతుంది. ఈ నెల చాలా మహత్తరమైన నెల, ఏప్రిల్ నెల. భారతదేశంలో సామాజిక న్యాయం కోసం ప్రతిసారి అడుగడుగునా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన నెల ఈ నెల. పూలే గారి గురించి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరము, ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మహారాష్ట్ర పూణేలో ఆయన ప్రజాసేవ చేస్తూ, యాక్చువల్గా ఆయన ఒక కాంట్రాక్టరు, కాంట్రాక్టర్గా పనిచేస్తూ వృత్తితో, కుటుంబ వృత్తితో రాజుల వారికి వాళ్ళు పూలమాలతో, పూలే అంటే పూలు, మహారాష్ట్రలో కూడా పెద్ద పెద్ద గుడులకి, పెద్ద పెద్ద రాజులకి పూల అలంకరణ కోసం పూలు తయారు చేసి ఇచ్చేవాళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళతో ఎంత కాంటాక్ట్ ఉన్నా, ఎంత పరిచయాలున్నా ప్రజలని వాళ్ళు మర్చిపోలేదు. సావిత్రి పూలే గారు కూడా ఆయనతో కలిసి ప్రజాసేవ చేస్తూ వచ్చారు. ముఖ్యంగా పూలే గారిని మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే బాల బాలిక విద్యాభ్యాసం కోసం. ఆ రోజు బాలిక విద్యాభ్యాసానికి పరిమితి పరిమితి లేదు. ఆయన పోరాడారు, పోరాడి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొని అమ్మాయిలకి కూడా విద్యాభ్యాసం జరగాలని పోరాడారు. పోరాడుతూ మొట్టమొదటి స్టెప్గా తన ఓన్ బా సతీమణి సావిత్రి ఫూలే గారికి ముందు విద్యాభ్యాసం చేయించారు. ఇద్దరు కలిసి పోటీపడి ఉన్న ఆస్తులన్నీ స్కూల్లో మార్చేసి, ఉన్న ఆస్తులన్నీ బాలిక హాస్టల్స్గా మార్చేసి వేలాది మందికి, లక్షలాది మందికి ఆ రోజు బాలికలకి విద్యాభ్యాసం ఇప్పించి ఒక స్త్రీ భారతదేశంలో సమాజంలో సా సమూలంగా ఈక్వల్ రైట్స్ తీసుకోవాలి, ఈక్వల్ పార్టిసిపేషన్ చేయాలి భారతదేశ పార్టిసిపే గ్రోత్లో అని ఒక చక్కటి వాతావరణం కల్పించి స్త్రీ మహిళ అభివృద్ధి కోసం బాగా కష్టపడి అదేవిధంగా ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొన్న పూలే గారిని ఈరోజు తలుచుకుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. అందరూ ఈ విషయం తెలుసుకుని మళ్ళీ ఆయన ప్రతిసారి ప్రతి నెల ఏదో ఒక సందర్భంలో పూలే గారి స్ఫూర్తిని తీసుకొని మనం అందరం బాలిక విద్యాభ్యాసం కోసం కృషి చేయాల్సిన అవసరం చాలా ఉంది. సంక్షేమ బాటలో నడిచిన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారు. ఆ రోజు ఎవరు మన నాయకుడు, ఆ రోజు ఎవరు మన ముఖ్యమంత్రి అని గుర్తు తెచ్చుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఆ ముఖ్యమంత్రి మళ్ళీ రావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి రావాలని ప్రతి ఒక్కరు కోరుకునేది, ప్రతి గ్రామంలో కోరుకునేది ఇదే విషయం.
మీ అందరూ బహుశా సినిమాలు చూస్తూ ఉంటారు. నేను చిన్నప్పుడు ఒక సినిమా చూశాను. ఆ సినిమా చూసి నాకు ఆశ్చర్యం వేసింది, ఇలా జరుగుతుందా ఎప్పుడైనా అని. ఆ సినిమా పేరు సంపూర్ణ రామాయణం.
సైడ్ నాకు
సంపూర్ణ రామాయణం ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్లో వచ్చేది. అయితే రాక్షసత్వం పెరిగిపోయిందని, మంచి రోజులు రావాలని అందరూ కలిసి యాగానికి కూర్చుంటారు, యజ్ఞంకి కూర్చుని పైనుంచి రాక్షసులు వచ్చేసి పైనుంచి
మాంసము
రక్తము, మాంసము, పొర్రలు, ఎముకలు వేసి భగ్నం చేయాలని ట్రై చేస్తున్నారు. ఎక్కడి నుంచి రావడానికి చేయాలంటే దేవతలు కలుస్తారు. ఇప్పుడు ఈ యుగంలో ఆంధ్రప్రదేశ్లో ఆ దేవతలు మూడు పార్టీల రూపంలో వచ్చి కలిశారు. ఆ పార్టీ కార్యకర్తలు మీరు, మనము శుద్ధమైన నెయ్యి ఏదైతే యాగం కోసమో మనం త్యాగమైనా చేస్తాం కానీ గెలిపిస్తాము, గెలిపించి తీరుతామని మనందరం కంకణం కట్టుకుని ఉన్నాం. సో ముఖ్యంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
బా కిటికీలు తీయ కొంచెం గాలి వచ్చేది.
మంచి సినిమా హీరో, నాకు చాలా దగ్గర కొన్ని
కిటికీలు తీయ, అది వాడిది, ఆ కింద వాడిది.
అంశాల్లో మంచి ఇంటరాక్షన్ జరిగింది నాకు పవన్ కళ్యాణ్ గారికి. రాజకీయాల్లో రాకముందు కూడా రాజకీయాల్లో వస్తే ఎలా ఉంటుంది, ఎందుకు రావాలి, ఏ అంశాల మీద రావాలని కూడా మా ఇద్దరి మధ్యలో డిస్కషన్ జరిగింది. ఒక అప్పుడు నేను పోలీస్ అధికారిగా ఐజీపీగా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ అత్తారింటికి దారేది అనే సినిమా వచ్చినప్పుడు కూడా మేము మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఏది ఏమైనా నాకున్న ఆ ఇంటరాక్షన్లో నాకు అర్థమైన పవన్ కళ్యాణ్, సినిమా తెరలో ఉన్న పవన్ కళ్యాణ్ వేరే. నాకు అర్థమైన పవన్ కళ్యాణ్ నిరంతరము ప్రజా సేవ చేయాలనే పవన్ కళ్యాణ్, నిరంతరము ప్రజల కోసము కోరుకునే, సంక్షేమం కోరుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్. సో అటువంటి ముగ్గురు వ్యక్తులు కలిసి కూటమిలో చేరి, లేదు ప్రజలకు మంచి రోజులు రావాలి, సంక్షేమం కల్పించాలి అని కేవలం సంక్షేమము సంక్షేమము సంక్షేమం కోరుకున్న పవన్ కళ్యాణ్ గారు టీడీపీతోని భారతీయ జనతా పార్టీని కలిపి చేతులు కలిపి, లేదు మన ప్రజలకు న్యాయం చేయాలనే కేవలం ఒక చిన్న ప్రజల కోసం చేయాలనే ఉద్దేశంతోనే వస్తున్నారు తప్ప ఆయనకి దీంట్లో ఏమీ స్వార్థం లేదు. ఆయన అనుకుంటే ఒక సినిమా తీస్తే నూట కోట్లు వస్తాయి, అవన్నీ వదులుకుని మన కోసం సమయం కేటాయిస్తున్నారు. సో అటువంటి చక్కటి ఉద్దేశంతో ఆయన మనకి జనసేన పార్టీ పెట్టి, జనసేన పార్టీ కార్యకర్తలను ఒక సైన్యంగా తయారు చేసి, ఎస్ మనం అందరం కలిసి ముందుకు పోదాం, ఆర్మీ లాగా ముందుకు పోదాం, ఈసారి గెలవాల్సిందే, వెనుకకు తగ్గేదే లేదు అని ఆయన పిలిపించిన పూట మీరు కూడా ఆయనతో కలిసి భుజం భుజం కలిపి జనసేన పార్టీ యొక్క ప్రతి కార్యకర్త గట్టిగా పనిచేస్తున్నాడని చెప్పడానికి నాకు ఏమి.